రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ప్రైవేటు కార్పోరేటు హాస్పిటళ్ల ఫీజుల దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకు వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేస్తూ POW PYL ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అంతర్గం సెంటర్లో గోడ పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా POW ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర నాయకురాలు కోడిపుంజుల లక్ష్మి, PYL రాష్ట్ర నాయకులు పెండ్యాల రమేష్లు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా ప్రభుత్వ హాస్పిటల్ పరిస్థితి మారడం లేదని, పేద మధ్య తరగతి ప్రజలు వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు లేకుండా మహిళలు డెలివరీకి వెళ్లడానికి కూడా భయపడి ప్రైవేటు హాస్పిటల్కి వెళ్తున్నారని, ఇదే అదునుగా ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా ఫీజుల పేరుతోటి దోచుకుంటున్నారన్నారు. ప్రభుత్వం నిబంధనలు పాటించకుండా అడ్డగోలు టెస్టులు చేస్తూ పేద ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి నిర్లక్ష్యం కారణంగానే పేద ప్రజలు ఆరోగ్యాలు బాగుపడడం లేదని, ప్రైవేటు ఆసుపత్రిలో నియంత్రించే అధికారులు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా హాస్పిటల్లో ఖాళీగా ఉన్న డాక్టర్స్, నర్స్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని, గ్రామీణ మండల కేంద్రాల్లో హాస్పిటల్లో మెరుగుపరచాలని, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీని అరికట్టాలని, అవసరమైన ఆపరేషన్లు చేయకుండా నియంత్రించాలన్నారు. ఈ నెల 25న కలెక్టరేట్ ముందు నిరసన ధర్నా కార్యక్రమం ఉందని విజయవంతం చేయాలని కోరుతున్నామన్నారు.
PYL POW state committee పిలుపులో భాగంగా ఈ నెల 15 నుండి 30 వరకు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించాలని, అదేవిధంగా ఖాళీ ఉన్న పోస్టులను కూడా భర్తీ చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్లో మెడిసిన్ అన్ని రకాల వ్యాధులకు మెడిసిన్ సదుపాయం కల్పించాలి. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, గర్భిణీ స్త్రీలకు ఉన్నటువంటి బెడ్స్ కానీ సరిపోయినటువంటి మామూలు మండల కేంద్ర హాస్పిటల్లో కూడా అన్ని రకాల వసతులు కల్పించాలి. అదేవిధంగా నర్సులకు, డాక్టర్లకు కూడా రక్షణ కల్పించాలి. అందులో భాగంగానే 18 తారీఖు రోజున ఈ ప్రభుత్వ హాస్పిటల్లో సర్వే చేసి POW PO ఆధ్వర్యంలో సర్వే చేసి, అదేవిధంగా 25 తారీఖు రోజున కలెక్టరేట్ ముందున నిరసన ధర్నా ఉంటుంది. ఈ ధర్నాలో పాల్గొని ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆడెపు శంకర్, గుమ్మడి వెంకన్న, కట్ట తేజేశ్వర్, గంగన్న, దాస్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.